బహుజనా మన బతుకెన్నడు మారురా, మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
బహుజనా మన బతుకెన్నడు మారురా, మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
బహిరంగ సభ పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు అమరులుంటారు,
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు వి.
అమరులకు జోహారు, వీరులకు జోహారు.
హాయ్, అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జనపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సూర్యాపేట ప్రాంతంలో నుండి కళాకారులు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. నిజంగా తెలంగాణ కోసము ప్రతి పల్లె తిరిగి కాలుకు గజ్జగట్టి డప్పు కొట్టి ఎన్నో పాటలు పాడినటువంటి కళాకారుడు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తూ ఉన్నారు కదా ఆ సీనన్న. ఎందుకంటే తను జీవితం మొత్తం కళ కోసమే తన పాటల్ని అంకితం చేసినటువంటి కళాకారుడు. ఒక్కసారి అన్న పాటలు ఏ విధమైన పాటలు పాడుతూ ఉంటాడు, సమాజం గురించి ఏం పాటలు పాడుతూ ఉంటాడు, పల్లె గురించి ఏం పాటలు పాడుతూ ఉంటాడు ఒకసారి అడిగి తెలుసుకుందాం. మొదటగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మా ఛానల్ని ముందుగా ఆదరించాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకసారి సీనన్న పాటలను అన్న ఒకసారి మనం పరిచయం చేసుకుందాం. అన్న సీనన్న నమస్తే అన్న.
నమస్తే అన్న,
ముందుగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజెప్పాలి. ఎందుకంటే ఉద్యమకారులు, కవులు, గాయకులు ఎన్నో ప్రాంతాలు తిరిగి ఈరోజు మన ఛానల్లో అద్భుతమైన ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు. మనది ఏ ఊరు, ఏ ప్రాంతము, జీవన విధానం ఏంటి?
మాది సూర్యాపేట డిస్టిక్ అన్న, ఆత్మకూరు మండల్, కోటపాడు అనే గ్రామం మాది.
ఓకే ఓకే
నేను మామూలుగా పెయింట్ వర్కర్ని.
ఓకే
అప్పుడప్పుడు ఈ ప్రోగ్రామ్స్ వస్తే ప్రోగ్రామ్ పోయి పూట సాగించుకుంటూ ఉంటాను.
ఎప్పటి నుంచి పాటలు ప్రస్థానం స్టార్ట్ అయింది? ఎప్పటి నుంచి పాడుతూ ఉన్నారు?
గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా పాటల ప్రస్థానం జరుగుతూ ఉంది.
పాటలు పాడుతూ ఉన్నారు. ఓకే అన్న, ముందుగా కళ కోసం, కళాకారుల కోసం ఒక మంచి
ముందుగా నేను పాట పాడబోయే ముందు మధు జీటీవీకి, మీకు, మీ మిత్ర బృందానికి మనస్ఫూర్తిగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం,
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము కళాకారులం, కళా కళాకారులం, కళాబాటసారులం.
కలయే మా జీవితం, కలలకే మేమంకితం.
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 మా గాత్రమే మా జీవన సూత్రంగా బ్రతుకుతాం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
అదన్నా.
ఓకే సీనన్న, నిజంగా కళాకారుల కోసం కళ కోసం చాలా అద్భుతమైన పాట పాడినావు. నిజంగా ఎట్లా కుటుంబ నేపథ్యం ఏంటి?
మా అమ్మ పేరు లక్ష్మమ్మ, మా నాన్న పేరు వెంకన్న, మా అక్క, మా చెల్లి, మా అన్న.
ఓకే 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 ఎట్లా మీకు ఈ పాటలు పాడు చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ ఉన్నారా? స్కూల్ వయసు నుంచేనా?
స్కూల్ వయసు లేదు కానీ టెన్త్ అయిపోయింది. ఇక టెన్త్ కాంచి ఇక ఏపూరి సోమన్న పాటలు బాగినది
ఓకే, అంటే ఏపూరి సోమన్న పాటలతోనే నువ్వు ముందుకు వచ్చావు.
ఇక ఆ పాటలతోనే.
ఎందుకు ఏపూరి సోమన్న పాటలు అంటే ఎందుకు ఇష్టం?
అది బతుకు పాటలు కాబట్టి నాకు చాలా ఇష్టమైన పాటలు అవి. నాకు
అంటే ఏపూరి సోమన్నలో ఉన్నటువంటి ఒక మంచి పాట ఏదైనా పాడతావా?
జమాల యుద్ధ బేరి సాంబశివుడు రో, అమ్మ నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
ఉద్యమాల యుద్ధ పేరు సాంబశివుడు, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
చంద్రయ్య లచ్చు అమ్మల ముద్దుల కొడుకురో, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు పొడుపురా.
చంద్రయ్య లచ్చమ్మ ముద్దుల కొడుకురు, చెరిగిపోని చిరునవ్వుల కొడుకురా.
దేశముకు దొరగాన్లను ఉరికించిన నల్లగొండ వలిగొండ మండలము దాసిరెడ్డి గూడెంలో,
దాసిరెడ్డి గూడెంలో, దాసిరెడ్డి గూడెంలో
అరే కురుమగొల్ల ఇంటిలోన పుట్టి పెరిగెరో, కూలినాలి బతుకు చూసి కలత చెందిరా.
ఉద్యమాల ముద్దుల పేరు సాంబశివుడు, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
ఉద్యమాల యుద్ధ బేరి సాంబశివుడు రో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
ఉద్యమాల యుద్ధ పేరు సాంబశివుడు, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
మీటింగు ముగించుకొని హైదరాబాదు వెళుతుంటే గోకారం స్టేజి కాడ అంతకముట మాటుగాసెం,
అంతకముట మాటుగాసే, అంతకముట మాటుగాసే,
గోకారం స్టేజి కాడ అంతకముట మాటుగాసెం.
అంతకముట మాటుగాసే, అంతకముట మాటుగాసే.
వేటా కొడవళ్ళతోని కాటు వేసిరో, నెత్తురు ముద్దై అన్నా నేల కొరిగెరా.
సాంబశివుడు, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
ఉద్యమాల యుద్ధ బేరి సాంబశివుడు రో, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
ఉద్యమాల యుద్ధ పేరు సాంబశివుడు, అమ్మా నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారా.
నువ్వు పాటలు పాడుతూ ఉంటే మళ్ళా తెలంగాణ ఉద్యమంలో ఎట్లాంటి పోరాటం చేసినావో అట్లా అనిపిస్తూ ఉంది. నిజంగా సీనన్న పాటలు చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉన్నాడు. ఒకసారి ఇట్లాంటి పాటలు కాకుండా సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద కానీ లేకపోతే ఇంకా వేరే విధమైన సమస్యల మీద ఏమైనా పాటలు పాడతారు?
ఇప్పుడు చూస్తావు కదా సినిమాలు ఏ ఏ విధంగా ఉన్నాయో, ఆ సినిమాల గురించి ఒక పాట పాడతాను.
ఓకే,
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా,
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా,
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా,
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా.
ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.
ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా,
పోకిరి సినిమాను చూసి మా పోరాడు గల్లీలో గుండా అయ్యిండు, మా గుండెల్ల గుణపమయ్యిండు.
పోకిరి సినిమా
చూసి మా పోరాడు గల్లీలో గుండా అయ్యిండు, మా గుండెల్ల గుణపమయ్యిండు. చదువుకొని సక్రమంగా ఉందామంటే విక్రమార్కుడు చూసొచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారే.
ఓ అర్ధనగ్న భామలారా,
గాంధీజీ, నేతాజీ, భగత్ సింగ్ బోసు చరిత్రలెన్నో చదివాము, రక్త చరిత్రలెందుకు మాకు? ఫ్యాక్షనిస్టుల గొడవ దుర్మార్గుల చరిత తెర మీద చూపించే వర్మ ఏందయ్యా మాకీ కర్మ?
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో
ఓ దర్శక నిర్మాతలారా,
ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.
డియ్యాలో డియ్యాలో జింతకు జింతకు జిమ్మికి మ్యూజిక్ పెట్టి మమ్ము మ్యాజిక్కులో దింపుతాళ్ళు. మావాడి గ్యాసేమో ప్రాసలని పాటలని చెవులల్లో పెట్టి ఇంటాండు, వాని మైకంలో వాడైపోతాండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్ము.
ఓ అర్ధనగ్న భామలారా,
కనివిని ఎరుగని దృశ్యాలు చూపించి స్వార్థాన్ని పేరాదిస్తాండ్రు, మీరు హింసను ప్రోత్సహిస్తాండ్రు. మీ హీరోల ఎవడైనా ఒక్కటే ఎకరం ఇరువాలు దున్నాలే రమ్మాను, వాని దమ్మెంతో చూపించి పొమ్మను. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో,
ఓ దర్శక నిర్మాతలారా,
ఎంత నీచంగా ఉన్నారేందమ్ము ఓ అర్ధనగ్న భామలారా.
ప్రాంతంలో మన పల్లె పాటలు అన్నా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇట్లాంటి పాటలు కాకుండా ఇంకేం పాటలు పాడుతూ ఉంటారు?
వీరులను స్మరించుకుంటూ ఒక పాట అన్న. జోహారులు జోహారులు వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్,
వీరులకు జోహార్.
అమరులకు జోహార్.
మా ఉల్లా రేవుల్లా మట్టి పొత్తిలల్లా,
మట్టి పొత్తిల్లల్లా మట్టి పొత్తిల్లల్లా
మా ఉల్లా రేవుల్లా మట్టి పొత్తిలల్లా,
మట్టి పొత్తిల్లల్లా మట్టి పొత్తిల్లల్లా,
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు అమరులుంటారు,
తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు వి
అమరులకు జోహారు వీరులకు జోహార్, అమరులకు జోహార్ వీరులకు జోహార్.
బువ్వా కొల్లాగొట్టి భూమాత చెరబట్టి,
భూమాత చెరబట్టి భూమాతను చెరబట్టి
నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని,
నా అన్న రైతుల్ని నా అన్న రైతుల్ని
నాట్లేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన,
వరి మీద చెరబట్టిన వరి మీద చెరబట్టిన
నైజమోని గుండెల్లో నిదురించిన అమరులకు జోహారులు జోహారులు, వీరులకు జోహార్ అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్.
నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్లించి,
నిధులన్నీ మళ్లించి నిధులన్నీ మళ్లించి
తెలంగాణ బతుకుల్లో తెగమట్టి కొట్టినా,
జగమట్టి కొట్టినా జగమట్టి కొట్టినా
ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి
అసమాన పోరు చేసి అసమాన పోరు చేసి
ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు జోహారులు, వీరులకు జోహార్ అమరులకు జోహార్, వీరులకు జోహార్ అమరులకు జోహార్.
అమరుల త్యాగఫలమే తెలంగాణ సాధించుకున్నాం. ఎందుకంటే ఇట్లాంటి వర్ధంతులు కూడా ప్రతి ఒక్కరు చేయాలి. ఎందుకంటే తెలంగాణ కోసం పోరినటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు తలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళంట్లో వీళ్ళ మీద కూడా కళాక్షేత్రాలు కూడా వాళ్ళ పేరు మీద అంటే స్థిరస్థాయికంగా వాళ్ళ పేర్లు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళని మర్చిపోవద్దు. ఎందుకంటే కొంతమంది త్యాగాలను ఎప్పటికీ ఒక విగ్రహ విగ్రహ రూపంలో అయినా లేకపోతే వేరే విధంగానైనా వాళ్ళని ఎప్పటికీ పుస్తకాలలో కూడా ఈ అమరుల యొక్క చరిత్రను ప్రతి ఒక్కరూ వాళ్ళ చరిత్రను తెలంగాణ కోసం ఏ విధంగా పోరాటం చేశారో వాళ్ళ చరిత్ర ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా. అట్లాంటి పాటలు కాకుండా ఇంకెక్కువ ఇట్లాంటి పాటలు పాడుతూ ఉంటారు.
బహుజన పాటలన్నా మామూలుగా ఈ రాజకీయంలో మన బతుకులు ఎలా ఉన్నాయి, రాజకీయ రంగంలో ఎలక్షన్లో మనం రాజకీయ నాయకులు ఎట్లా వాడుకుంటారు అనే దాని మీద పాట పాడుతున్నాను.
ఓకే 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 అంటే
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనములు పోగేసిన
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనములు పోగేసిన
దండాలు పెట్టిన దళితుల కూడగట్టిన,
దండాలు పెట్టిన దళితుల కూడగట్టిన
కరపత్రం వంచిన పోస్టరు అతికించిన, మా లీడరొచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్న బహుజనా బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
బహుజనా మన బతుకెన్నడు మారురా బహుజనా మన రోజెన్నడు వచ్చురా
బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం, నాయకుడు వస్తుండంటే డప్పులు కొట్టేది మనం. గొర్రెలను దర్లిచ్చినట్టు డీసీఎములు మనకాయే, హెలికాప్టర్లు వచ్చి దొరలు వేదికెక్కి పోజు కొట్టే బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
బహుజనా మన బతుకెన్నడు మారురా బహుజనా మన రోజులెన్నడొచ్చురా.
అరవై ఏండ్ల స్వతంత్రం అంత ఒట్టి అబద్ధం,
అరవై ఏళ్ళ స్వతంత్రం అంత ఒట్టి అబద్ధం.
పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది?
ప్రజాస్వామ్యం ఎక్కడిది?
అయ్య దిగితే కొడుకెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడికెల్లా దోసుకుని దాసుకుండ్రు. బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురో.
బహుజనా మన బతుకెన్నడు మారురా బహుజనా మన రోజులెన్నడొచ్చురా.
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసెకాడం,
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసే కాడ,
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసెకాడం,
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసే కాడ,
కుర్చీలను వేసెకాడ నేతలను మోసెకాడం,
కుర్చీలు వేసే కాడ నేతలను మోసే కాడ,
పార్టీ పగ్గాలు వాళ్ళ చేతులకు చుట్టుకొని ఎస్సీ సెల్లు బీసీ సెల్లని సెల్లుల బంధించినారు. బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురా బహుజనా మన బతుకెన్నడు మారురా.
మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
చిన్న చితక పదవులిచ్చి బుదగరిచ్చి నీ మనలను బుదగరిచ్చి ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి
చిన్న పథకలిచ్చి మనలందరినీ ఎంపీటీసీ సర్పంచ్ వార్డు మెంబర్ల చేసి
ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని చే గుప్పిట్లో పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట పడిచ్చే.
బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
చిన్న చితక పదవులిచ్చి బుదగరిచ్చి నీ మనలను
చితక పదవులిచ్చి బుదగించి మనలందరినీ
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి
ఎంపీటీసీ సర్పంచ్ వార్డు నెంబర్ల చేసి
ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని గుప్పిట్లో పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట పడిచ్చే బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా.
మన రోజులెన్నడొచ్చురా బహుజనా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులెన్నడొచ్చురా.
ఏ పార్టీని నమ్మిన గని మద బతుకులు మారైరా, ఎవని జెండ మోసిన మన గండం కట్టెక్కదురా. పూలే అంబేద్కరుల వీరన్నల దారిలోన అనగారి నుల్ల అధికారం కైకొట్లాడుర బహుజనా
మన బతుకెన్నడు మారురా మన రోజులెన్నడొచ్చురా మన బతుకెన్నడు మారురా మహాజనా మన రోజులన్నదొద్దురా.
మహాజనా బహుజనా.
జనులంతా ఏకం కావాలి, మనం కూడా రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలి, మనం కూడా సీట్లను సంపాదించుకోవాలి, మనం ఎందుకు ఏలొద్దు, అందరు వెళ్తూ ఉన్నారు.
అవు
బహుజన రాజ్యం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బహుజన రాజ్యం ఖచ్చితంగా వస్తుందని కోరుకుంటున్నామన్నా. ఓకే, ఇట్లాంటి పాటలు కాకుండా ఎక్కువ ఇంకేం పాటలు పాడుతూ ఉంటావు, లేకపోతే పల్లె గురించి?
పల్లె పాటలన్నా, పల్లె పాటలు అంటే ఊళ్ళో పల్లెలో పుట్టి పెరిగి మామూలుగా చదువుకొని పెద్ద పెద్ద స్థానంలో ఉన్నారు.
ఓకే అన్న, పల్లె అంటే చదువు అంటే అంటే ఎంతవరకు చదువుకురన్న మీరు?
నేను టెన్త్ ఇంటర్ డిస్క్ ఇంటర్ డ్రాప్ అవుట్ అయిపోయింది.
అంటే ఇప్పుడు ఏం చేస్తారు ప్రస్తుతం మీరు?
ప్రస్తుతానికి పెయింటింగ్ వర్క్ అన్న, ఏది ఆల్రౌండ్ వర్క్ పర్ఫెక్ట్ అని.
పెయింటింగ్ వర్క్ చేస్తూ ఉంటారు ఆల్రౌండర్. ఎందుకంటే అంటే తెలంగాణ ఉద్యమంలో చాలామంది పోరాటం చేసినాం కదా, చాలామందికి ఐదు వందల యాభై మంది కళాకారుల ఉద్యోగాలు వచ్చాయి, అందులో మీరు ఏం ప్రయత్నం చేయలేదా? రాలేదు.
మేము ప్రయత్నం చేసినాం కానీ అప్పుడు <clears throat> మేము పోరాడినామన్న. మాది టూ థౌజండ్ టెన్ లెవెన్లో మేము పాత్ర నాది టెన్త్ అయిపోగానే ఈ కళా ఫీల్డ్కి వచ్చేసినాం.
ఓకే,
కొంచెం పోరాటం చేసినాం కానీ ఫలితం రాలేదు.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మీరు, ఎందుకంటే అప్పుడు అయితే రాలేదు, ఇటువంటి కళాకారులు అంటే కొంతమంది ఉద్యోగాలు వచ్చి మాకు కూడా అవకాశం కావాలని ఇప్పుడు అడగలేదా?
మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము కూడా కొంచెం ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే
అది కొన్ ఇప్పుడు కొంత మామూలుగా వెన్నెలక్కని చేసారు, మొన్న ఒక పదవి ఇచ్చారు, దాంతోపాటు మాకు కూడా వస్తుంది కొంచెం ఆశ.
ఓకే, అంటే మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అడుగుతారు, ఎట్లా మీరు దీన్ని ప్రశ్నిస్తారు కావాలని?
గతంలో పదేళ్ళు పరిపాలన చేసిన కేసీఆర్ గారు వాళ్ళు ఐదు వందల యాభై మందికి ఇచ్చారు.
ఓకే
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మొన్న చెప్పాడు, ఇస్తే గవర్నమెంట్ జాబ్లు మీకు కూడా ఇస్తామని చెప్పారు.
ఓకే
కొంచెం ప్రయత్నాలు చేస్తున్నాం, అది వచ్చిన దాకా మేము పోరాడుతూనే ఉంటాం.
ఓకే అన్న, ఓకే, తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న. ఒక్కసారి పల్లె గురించి, పల్లె ప్రకృతి గురించి, పల్లెల్లో ఉన్నటువంటి సంస్కృతి గురించి, పల్లెల్లో ఉన్నటువంటి జీవన విధానం చాలా ఉంటుంది కాబట్టి సీనన్న ఒక పల్లె గురించి పాట పాడతాడు, ఒకసారి విందాం.
నా పల్లె తల్లి ఎంత చులకనయ్యింది, నన్ను కన్న తల్లి ఎంత చిన్నబోయింది, జన్మనిచ్చిన పల్లె తల్లాడిల్లుతుంది తన బిడ్డ లేరని, జోల పాడిన తల్లి గొల్లుమంటుంది నన్ను చూస్తా లేరని, మంత్రులై గొప్ప మంత్రులై డాక్టరులై ఇంజనీరులై, మంత్రులై గొప్ప మంత్రులై డాక్టరులై ఇంజనీరులై, శాస్త్రవేత్తలై డాక్టరేట్లు పొంది గ్రామ సీమను మరచినారు, చదువులెన్నో చదివి పట్టాలెన్నో పొంది ఊరు తల్లిని విడిచినారు, నా కన్న తల్లిని మరచినారు, నా పల్లె తల్లి ఎంత చులకనయ్యింది, నన్ను కన్న తల్లి ఎంత చిన్నబోయింది, జన్మానిచ్చిన పల్లె తల్లాడిల్లుతుంది తన బిడ్డ లేరని, జోల పాడిన తల్లి గొల్లుమంటుంది నన్ను చూస్తా లేరని. రాజమేలే రాజకీయ నాయకులు పల్లెల్లో పుట్టి పెరిగారు, పల్లె ఓట్లేస్తే పదవి పొందారు, పల్లె పల్లెల్లోన పేద బ్రతుకులు చూడ రమ్మంటే రానంటున్నారు, రాను తీరిక లేదంటున్నారు. నా పల్లె తల్లి ఎంత చులకనయ్యింది, నన్ను కన్న తల్లి ఎంత చిన్నబోయింది.
అన్నీ ఏ పాట పాడమన్నా ఆ పాట పాడుతూ ఉన్నావు.
ఎస్,
సమాజం గురించి పాడినావు, అదేవిధంగా ఏపూరి సోమన్న రాసినట్టు వీరన్న గురించి పాడినావు, ప్రతి ఒక్కరు పాటలు పాడుతూ ఉన్నావు. ఎందుకంటే దాదాపుగా మీరు ఎన్ని పాటలు పాడి ఉండగలుగుతారు చిన్నప్పటి నుంచి?
చాలా పాడుతున్నా.
అంటే చాలా పాటలు పాడు అసలు అన్న అడిగినట్టుగా పాటలు పాడుతూ ఉంటారు కాబట్టి మనకంత టైం లేదు మరి. ఎందుకంటే ఎన్ని పాటలైనా పాడడానికి సిద్ధంగా ఉండు. ఎందుకంటే పాటలు అంటే అంత ప్రేమ, పాటలు అంటే అంత మక్కువ కాబట్టి నిజంగా అన్న పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లా కళాకారుల జీవన విధానం కూడా కూడా పాటలు రాసినటువంటి చరిత్ర కళాకారులది.
ఎస్, అవును.
ఎందుకంటే వాళ్ళు ప్రకృతిని చూసి పాటలు పాడుతూ ఉంటారు, లేకపోతే అదే సిచ్యువేషన్ చూసి ఒక చెట్టు గురించి పాటలు పాడినటువంటి చరిత్ర మన తెలంగాణ కవులది.
లాస్ట్ ఒక పాడతాను.
గడ్డి గురించి వాడారు, తర్వాత చెట్టు గురించి, ఏది తీసుకున్నా పాటనేగా. ఒక్కసారి బతుకు గురించి ఏ పాటనో ఒకసారి విందాం.
పాట పాడుకుంటా పూటకెల్లా తీస్తూ బతుకుతున్నాం, ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నాం. పల్లి ఒడిలో పసికూననయ్యినే ఒదిగి ఉన్నాం, పల్లె పాటలనే మాటలుగా అల్ల నేర్చుకున్నాం. ఆకలయ్యి నేను పాలకేడుస్తుంటే అమ్మ పాడిన జోల పాట విన్నా, డప్పు గొట్ట అయ్య దరువులేస్తా ఉంటే సెవున బడ్డా సిర్ర దెబ్బగన్నా. బాగోతులు భజన బతుకమ్మ పాటలు మనసు నిండా నెమరేసుకున్నాం. సాంస్కృతిక పోరు అమరులా తెలిసి పాటనయ్యి సాగుతున్నాం. పాట పాడుకుంటా పూటకెల్లా దిస్తూ బతుకుతున్నాం, ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా, ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా. జనం పాటలు పాడే కవులు గాయకులంతా ఊళ్ళోకొచ్చినప్పుడు కలిసినాం, వాళ్ళు పాడుతుంటే నేను వంత పాడుకుంటా వాళ్ళ పుంటనే తిరిగినాం. బాల సంతాపుడిగా జంగముల్లా బతుకు కథలు విన్నాం, ప్రజల బతుకుతో పాటే ముడిపడి ఉందని తెలుసుకొని కదులుతున్నాం. పాట పాడుకుంటా పూటకెల్లా తీస్తూ బతుకుతున్నాం, ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా, ప్రజల కోసమే ప్రాణమిస్తని ఒట్టు పెట్టుకున్నా. మాలాంటి కళాకారులను ఈ వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి మధు జేటీవీ ఛానల్కు మీకు మీ మిత్ర బృందానికి నేను మనస్ఫూర్తిగా జైభీం తెలియజేస్తా ఉన్నా అండ్ వందనాలన్నా.
ఓకే జేబీ అన్న, ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇట్లాంటి మట్టి గొంతులను మేము బయటికి తీస్తూ ఉన్నాం. ఇలాంటి కళాకారులను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much అన్న.
ఓకే
మళ్ళీ మంచి సింగర్తో మంచి పాటలతో మీ మధు జేటీవీ ఛానల్లో ప్రతి ఒక్కరు చూస్తూనే ఉండండి. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళని మనం పరిచయం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా పాడుతూ ఉన్నారు, ఇంకే విధంగా పాడాలి, వాళ్ళు ఎట్లా పాడితే జనాలకు నచ్చుతుంది అనేది కామెంట్ రూపంలో చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much అన్న.
ఓకే.